దానిమ్మ పంటకు సంబంధించి 2025వ సంవత్సరానికి సంబంధించి షెడ్యూల్ చెప్పండి అనేసి చాలామంది ఫార్మర్స్ నాకు రిక్వెస్ట్ పెడుతున్నారు. సో ఈ సంవత్సరం మాత్రం దానిమ్మ క్రాప్కి సంబంధించి ఫస్ట్ మంత్ షెడ్యూల్ ఏదైతే నేను ఎవ్రీ ఇయర్ ఇస్తూ వచ్చానో అది మాత్రం ఈ సంవత్సరం ఇవ్వట్లేదు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫార్మర్స్ కంటే కూడా ఈ షెడ్యూల్ని థర్డ్ పర్సన్ ఎక్కువగా యూస్ చేసుకుంటున్నారు. సో అందుకని చెప్పేసి ఈ షెడ్యూల్ని మాత్రం ఈ సంవత్సరం మాత్రం నేను స్కిప్ అయితే చేస్తున్నాను. షెడ్యూల్ ప్లేస్లో రీప్లేస్ చేయడానికి నేను టైం టు టైం వీడియో అనేది ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రస్తుతం మనకు క్లైమేట్ అనేది చాలా చేంజెస్ వచ్చేసాయి. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క రకంగా క్లైమేట్ అయితే కంటిన్యూ అవుతుంది. కాబట్టి మనము క్లైమేట్ని పట్టించుకొని ముందుకు వెళ్ళాలి. క్రాప్లో సక్సెస్ కావాలంటే క్లైమేట్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలి. సో that మనము ఇప్పటి నుంచి ఏంటంటే టైం టు టైం ఎప్పుడు ఎలాంటి క్లైమేట్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం రాబోతుంది అనేది టైం టు టైం వీడియో ద్వారా నేను అప్డేట్స్ అయితే షెడ్యూల్ రూపంలో అదే షెడ్యూల్ని ఇట్లా వీడియో రూపంలో మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ వస్తాను. సో ఇక ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే ఇథరిల్ SPRAY తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు నేను చెప్తాను. సో ఇంకొకసారి నేను ఇథరిల్ SPRAY గురించి కొంత డిస్కషన్ అనేది చెప్తాను. First of all Ethereal spray చేసే విధానం తెలుసుకోండి. ఇథరిల్ SPRAY చేసే విధానం ఏంటంటే జనరల్గా డోస్ చూసుకున్నట్లయితే 2.2 1.5 నుంచి 2 2.5 ml వరకు వెళ్ళండి, అంతకు మించి అయితే వెళ్ళొద్దండి. డోస్ కనుక మీరు పెంచి చేశారంటే 3 ml, కొంతమంది 3 ml, 3.5, 4 ml కూడా చేసేవాళ్ళు ఉన్నారు. అట్లా కనుక మీరు SPRAY చేశారంటే ఖచ్చితంగా కొమ్మలు అనేవి బర్న్ అయిపోతాయి. ఫ్లవర్ వచ్చే కొమ్మలు ఏవైతే ఉంటాయో, ముండ్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కాలిపోతాయి, డ్రై అయిపోతాయి. సో అవి కనుక డ్రై అయిపోయాయంటే ఫ్లవరింగ్ వాటర్లోనే ఎక్కువగా వస్తుంది. అవి డ్రై అయ్యాయంటే మీకు ఫ్లవరింగ్ అనేది సరిగ్గా రాదు. కాబట్టి డోస్ అనేది కరెక్ట్గా డిసైడ్ చేసుకోండి. లీఫ్ పర్సంటేజ్ని బట్టి డిసైడ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పాను, లీఫ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటే 2.5 ml వరకు వెళ్ళండి. ఇది ఇథరిల్ యొక్క డోసు. ఇక దీంట్లో మీరు 3 రకాల మందులు కలుపుకోవచ్చు. DAP కానీ, 1261 కానీ, 0-52-34 కానీ, మూడిట్లో ఏదో ఒకటి ఏదైనా కానీ 5 గ్రామ్స్ పర్ లీటర్ చొప్పున కలుపుకోవాలి. ఇక థర్డ్ వచ్చేసరికి స్ప్రెడర్ తప్పనిసరిగా కలుపుకోవాలి. దీంట్లో కలిపే సీక్వెన్స్ ఏంటంటే, కలిపే విధానం ఏంటంటే ఫస్ట్ ఇథరిల్ కలిపేయాలి, తర్వాత DAP కానీ 5234 కానీ 1261 కానీ కలుపుకోవాలి, తర్వాత స్ప్రెడర్ అనేది కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక స్ప్రేయింగ్ చేసే విధానం చూసుకున్నట్లయితే చాలామంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే ఎక్కువగా ఓవర్గా మొక్కంతా తడిచిపోవాలి, ఎక్కడే కానీ లీఫ్ నిలబడకూడదు అన్న ఉద్దేశంతో ఎక్కువగా కొమ్మలన్నీ కూడా తడిపేస్తున్నారు. అట్లా ఎక్కువ తడిపేసి ముద్దగా కారిపోయే విధంగా స్ప్రేయింగ్ అయితే చేయొద్దండి. దానివల్ల నష్టం ఏమవుతుందంటే లీవ్స్ అన్నీ కూడా, అంటే లీవ్స్ అంటున్నాను, కొమ్మలన్నీ కూడా సన్న కొమ్మలు ఏవైతే ఉంటాయో, అంటే ఫ్లవర్ వచ్చే కొమ్మలు చాలా వరకు ఉంటాయి, సన్న సన్న కొమ్మలు రీఫిల్ సైజులో. అట్లాంటి కొమ్మలు మనకు మెచ్యూర్ అయినటువంటి ముండ్లు అవన్నీ కూడా డ్రై అయిపోతాయి. సో అవి ఎప్పుడైతే కాలిపోతాయో, డ్రై అయిపోతాయో అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఫ్లవర్ రావాల్సినటువంటి ప్లేస్లో ఏమవుతుందంటే షూట్స్ ఎక్కువ రావడం స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్క ఫార్మరు మైండ్లో పెట్టుకొని ఈ థ్రిల్ని అయితే SPRAY చేయండి. ఎక్కువ తడిచిపోయి కారిపోయే విధంగా అయితే SPRAY అయితే చేయొద్దండి. నార్మల్గా SPRAY అనేది రెగ్యులర్గా మీరు ఎలాంటి SPRAY చేస్తూ ఉంటారో ఆ విధంగానే ఎక్కడే కానీ మిస్ కాకుండా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇక ఇథరిల్ SPRAY చేసే SPRAY చేసే టైం వచ్చేసరికి చాలామంది అడుగుతున్నారు. టైం ఏంటంటే ఈ టెంపరేచర్స్లో ఎంత ఎక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు మీరు ఇథరిల్ SPRAY చేస్తారో అంత ఎక్కువ లీఫ్ డ్రాపింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే జనరల్గానే ఎంత ఎక్కువ టెంపరేచర్స్ పెరుగుతాయో అంత ఎక్కువ ప్లాంట్లో ఈ ఇథైలిన్ అనేది ప్రొడక్షన్ జరుగుతుంది. సో కాబట్టి టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు ఇథరిల్ కనుక SPRAY చేశారంటే అది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేసేదానికి అవకాశం ఉంది. సో కాబట్టి మార్నింగ్ 9 తర్వాత స్ప్రేయింగ్ చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. మీకు లీఫ్ డ్రాపింగ్ అనేది బాగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, డోస్ పెంచొద్దండి. రెండోది వచ్చేసరికి ఓవర్గా తడిచి ముద్ద అయిపోయే విధంగా స్ప్రేయింగ్ అయితే చేయొద్దండి. ఇది.